అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో జనాభా లెక్కలు 2011 జనాభా లెక్కల టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో ఈ టాపిక్ నుంచి మనకి మీరు కనుక ప్రీవియస్ బిట్లు కనుక ప్రీవియస్ పేపర్స్ కనుక పరిశీలించినట్లయితే ఖచ్చితంగా మనకి ఒక బిట్ అనేది గ్యారంటీగా ఈ జనాభా లెక్కల టాపిక్ నుంచి వస్తుంది. సో మనకి కాంపిటేటివ్లో ఒక బిట్ అయినా కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి main main points, important points ఈ వీడియోలో మనం చూద్దాం. జనాభా గురించి అధ్యయనం చేసే శాస్త్రమే డెమోగ్రఫీ అనమాట. జనాభాని గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ప్రపంచంలో మొదటిసారిగా జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాల్తస్, టిఆర్ మాల్తస్. జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారంటే మాల్తస్ అనే వ్యక్తి జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ ఆర్థిక నరకాన్ని పెంపొందించేవాడు అవుతాడు అని ఎవరన్నారంటే మాల్తస్సే అన్నాడు. భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి కూడా ఆర్థిక నరకాన్ని పెంపొందించేవాడే అవుతాడని ఎవరన్నారంటే మాల్తస్. ఆ మాల్తసే మనకి జనాభా పరిమాణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. భూమిపై పుట్టే ప్రతి బిడ్డ నరకాన్ని పెంపొందించేవాడని మాల్తస్ అంటే ప్రతి బిడ్డ కూడా అభివృద్ధికి కారకుడవుతాడు అన్న వ్యక్తి ఎవరంటే ఎడ్విన్ కానన్. ఎడ్విన్ కానన్ ఏమో మనకి అభివృద్ధికి కారణమవుతారంటే మాల్తస్ ఏమో నరకాన్ని పెంపొందించేవాడు అవుతాడని చెప్పేసి పేర్కొన్నారు. సో కుటుంబంలో ప్రతి జననం ఒక శుభగడియ, కానీ ఈ జనాలు అధికమైతే కుటుంబము దేశం భరించలేదని వ్యాఖ్యానించినటువంటి వ్యక్తి ఎవరంటే బాలసింగం, మాలిని బాలసింగం. కుటుంబంలో ప్రతి జననం అంటే ప్రతి పుట్టుక ఒక శుభగడియే, కానీ ఈ జనాభా కనుక అధికమైతే కుటుంబము భరించలేదు, దేశము భరించలేదు అని చెప్పింది ఎవరంటే బాలసింగం అనే వ్యక్తి మనకి ఈ వ్యాఖ్యని వ్యాఖ్యానించారు. భారతదేశంలో మరి మొట్టమొదటిసారి జనాభా లెక్కల సేకరణ ఎప్పుడు జరిగింది? ఇది చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితే ఈ బిట్ అయితే అడగడం జరిగింది. ఎప్పుడు జరిగింది అంటే 1872వ సంవత్సరంలో జరిగింది. లార్డ్ మేయో గారి కాలంలో జరిగింది. ఎప్పుడు జరిగింది? 1872, 1872. ఎవరు అప్పుడు గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ మేయో. లార్డ్ మేయో కాలంలో 1872లో మనకి జరిగింది. భారతదేశంలో హత్యకు గురైన ఏకైక వైస్రాయ్, ఇప్పుడు మనకి గవర్నర్ జనరల్ని వైస్రాయ్ని పిలిచేవారు. సో మనకి ఆ హత్యకు గురైనటువంటి ఏకైక వైస్రాయ్ ఎవరంటే ఈ లార్డ్ మేయోనే. ఇతని కాలంలోనే మనకి మొట్టమొదటి జనాభా లెక్కలు అనేవి జరిగినాయి. అయితే మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల సేకరణ శాస్త్రీయబద్ధంగా ఎప్పుడు జరిగిందంటే 1881లో లార్డ్ రిప్పన్ కాలంలో జరిగింది. సో మనకు 1872లోనేమో లార్డ్ మేయో గారి కాలంలో జరిగింది. 18 తర్వాత శాస్త్రీయంగా ఎప్పుడు జరిగిందంటే 1881లో 1981లో లార్డ్ రిప్పన్ కాలంలో జరిగింది. ఫస్ట్గా మొదటిసారి ఎప్పుడు జరిగిందంటే 1872 లార్డ్ మేయో. శాస్త్రీయంగా ఎప్పుడు జరిగిందంటే 1881లో లార్డ్ రిప్పన్ గారి కాలంలో జరిగింది. అప్పటి నుంచి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి మన దేశంలో సెన్సెస్ కమిషన్ ఆఫ్ ఇండియా చేత జనాభా గణన చేయబడుతుంది. మనకి ఎవ్రీ 10 ఇయర్స్కి ఒకసారి జనాభా గణన అయితే జరుగుతుంది. మరి 2011లో జరిగింది మనకి లాస్ట్ టైము. తర్వాత 2021లో జరగాల్సి ఉంది, కానీ కోవిడ్ కారణంగా అది జరగలేదు. భారతీయ జాతీయ జనాభా కమిషన్ అంటే నేషనల్ కమిషన్ ఆన్ పాపులేషన్కి అధ్యక్షుడు ఎవరంటే ప్రధానమంత్రి. ఈ నేషనల్ కమిషన్కి అధ్యక్షుడు ఎవరయ్యా అంటే ప్రధానమంత్రి అనమాట, ఈ జాతీయ జనాభా కమిషన్కి. మరి భారతదేశంలో 1921 నుండి జనాభా పెరుగుదల ఆరోహణ క్రమంలో జరుగుతుంది. మనకు ఆరోహణ క్రమం అంటే ఏంటో తెలుసు కదండి, తక్కువ నుంచి ఎక్కువకి. ఏ సంవత్సరం నుంచి పెరుగుతూ ఆరోహణ క్రమంలో పెరుగుతుందంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగాను బిట్ ఇది. 1921 నుంచి ఆరోహణ క్రమం అంటే అప్పటి నుంచి పెరుగుతూనే ఉంది, ఇంకా తగ్గడం అనేది లేదు ఎప్పుడు కూడా. 21 నుంచి 1921. అందుకే మనం 1921ని గొప్ప జనాభా విభాజక సంవత్సరంగా మనం పేర్కొంటాం. భారతదేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత మనం మొట్టమొదటి జనాభా లెక్కల సేకరణ ఎప్పుడు జరిగిందంటే 1951లో జరిగింది. మనకి 1947లో స్వతంత్రం వచ్చింది కదండి. సో 47 తర్వాత 4 సంవత్సరాలకి ఫస్ట్ ఫస్ట్ జనాభా లెక్కలు అనేవి మనకి 1951లో జరిగినాయి. అప్పుడు మన దేశ జనాభా ఎంతంటే 36.1 కోట్లు. 36 కోట్ల జనాభా అనేది మనకి 1951 జనాభా వచ్చినప్పుడు, జనగణన జరిగినప్పుడు జనాభా. అయితే ఈ 1951ని మినీ గ్రేట్ డివైడ్గా పేర్కొంటారు. 1975లో మొదటి జనాభా విధానాన్ని ప్రకటించడం జరిగింది. సో మనకి 51లో ఫస్ట్ జనాభా, అదే స్వతంత్రం వచ్చిన తర్వాత తొలి జనగణన జరిగింది, 36 కోట్ల మంది జనాభా. దీన్ని మనం ఏమంటాం, 51ని మినీ గ్రేట్ డివైడ్గా మనం పేర్కొంటాం. 75లో మొదటి జనాభా విధానాన్ని ప్రకటించారు. ప్రపంచ జనాభా ఎప్పటికీ 500 కోట్లకు చేరిందంటే 1987వ సంవత్సరం.
1987వ సంవత్సరంలో మనకి జూలై 11వ తేదీ నాటికి ఈ జూలై 11 అనేది ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుకుంటారు. ఎప్పుడు ఇది ఏ ఇన్సిడెంట్ని పురస్కరించుకుని చేస్తున్నారంటే ఈ 1987 ప్రపంచ జనాభా అండి, భారతదేశ జనాభా కాదు, ప్రపంచ జనాభా 1987 జూలై 11 నాటికి యుగోస్లేవియాలో ఒక ఆడ శిశువు జననంతో, యుగోస్లేవియాలో పుట్టిన ఒక ఆడపిల్ల పుట్టింది, ఆమెతో 500 కోట్లయింది ప్రపంచ జనాభా. అందుకే మనం ప్రతి సంవత్సరం కూడా జూలై 11వ తేదీని ప్రపంచ జనాభా దినోత్సవంగా జరుపుకుంటాం. సో ఇక్కడ కూడా ఈ బిట్ కూడా చాలాసార్లు ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం అనే బిట్టు మనకి చాలాసార్లు అయితే అడగడం జరిగింది. జనాభా లెక్కలనేవి కేంద్ర జాబితాలో భాగం. మనకి కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని మనకి 3 జాబితాలు ఉంటాయి కదండి. విధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఏ విధంగా పంపిణీ చేయాలనే అంశానికి సంబంధించి. సో అందులో భాగంగా మనకి ఈ జనాభా లెక్కలు దేని కిందకు వస్తాయంటే కేంద్ర జాబితా, ఆర్టికల్ 246. 1999వ సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన ప్రపంచ జనాభా 600 కోట్లకు చేరడంతో ఈ రోజును 6 బిలియన్ డే. ఎప్పుడండి 6 బిలియన్ డే అనేది? 6 బిలియన్ అంటే మనకి 600 కోట్లు అనమాట. అందుకే 6 బిలియన్ డే అంటారు. అక్టోబర్ 12 1999 అనమాట. 2000వ సంవత్సరంలో ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సుల మేరకు నూతన జనాభా విధానాన్ని ప్రకటించారు. తొలిసారిగా మనకి జనాభా విధానాన్ని 1975వ సంవత్సరంలో మనకి ప్రతిపాదించడం అయితే జరిగింది. ఈ 1975 సంవత్సరం తర్వాత ఎప్పుడు మనకి నూతన జనాభా విధానాన్ని ఎవరి సిఫార్సుల మేరకు అంటే ఎంఎస్ స్వామినాథన్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్ ఉన్నారు కదండి, ఆయన యొక్క సిఫార్సుల మేరకు 2000వ సంవత్సరంలో నూతన జనాభా విధానాన్ని ప్రకటించారు. మరి ఈ 2011వ సంవత్సరం నాటికి మనకు 2011 జనాభా గణనే చివరి జనాభా గణన ఇప్పటి వరకు జరిగిన జనాభా గణనలో. మరి 2011లో ప్రపంచ జనాభా, మొత్తం ప్రపంచం జనాభా ఎన్ని కోట్లయిందంటే 700 కోట్లకు చేరింది. ఈ 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశం అంటే మన భారతదేశంలో ఈ 700 కోట్లు ప్రపంచం మొత్తం ఉంటే అందులో ఒక 121 కోట్లు, 121.01 కోట్లు మన భారతదేశంలోనే ఉన్నారు. సో మన భారతదేశ జనాభా 121.01 కోట్లు అన్నమాట. ఈ 2011 జనాభా లెక్కల ప్రకారం పురుషులు ఎంతమంది ఉన్నారంటే 62.32 కోట్లు పురుషులు. మరి స్త్రీలు ఎంతమంది ఉన్నారంటే 58.75 కోట్లు. మనకి పర్సంటేజ్ కూడా ఇంపార్టెంట్ అండి. పురుషులు మనకి 51% ఉన్నారు. 51.47% ఉంటే స్త్రీలు 48.53. సగానికి పైగా మనకి పురుష జనాభా ఉన్నారు. 51% ఏమో మనకి పురుషులుంటే 48 అంటే 48 పాయింట్ సంథింగ్ మనకి స్త్రీ జనాభా ఉన్నారు. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ జనాభా అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే జనాభా ఎన్ని కోట్లు అంటే 83 కోట్లు. పట్టణాల్లో ఉండే జనాభా ఎంతకంటే 37 కోట్లు. మరి గ్రామీణ జనాభా ఎంత శాతం ఉన్నారంటే 68% ఉన్నారు. ప్రతి 100కి 68 మంది గ్రామాల్లో ఉంటే మిగిలిన 31 మంది, 32 మంది మనకి పట్టణాల్లో నివసిస్తున్నారనమాట. సో మనకి గ్రామీణ జనాభా ఎక్కువ, పట్టణ జనాభా ఎక్కువ అంటే గ్రామీణ జనాభానే ఎక్కువ. కానీ ఇక్కడ మనకి ట్రెండ్స్ అనేవి అడగడం లేదు, జస్ట్ జనాభాలో మనకి డైరెక్ట్ బిట్ వస్తుంది డిఎస్సికి అయితే. అదే గ్రూప్ 2కి అయితే ట్రెండ్స్ అడుగుతారు. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రాలు ఏవి? మన భారతదేశంలో అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఫస్ట్ ఉత్తరప్రదేశ్ 19 కోట్లు ఉన్నారు ఉత్తరప్రదేశ్లో. బీహార్లో మహారాష్ట్ర ఉంది నెక్స్ట్ పొజిషన్లో. మహారాష్ట్రలో 11 కోట్లు, బీహార్లో 10 కోట్లు. ఉత్తరప్రదేశ్లోనేమో 19 కోట్లు, మహారాష్ట్రలో 11 కోట్లు, బీహార్లో 10 కోట్లు. 19, 11, 10 అలా గుర్తుంచుకోండి. న్యూమెరికల్ వాల్యూస్ కూడా అడగొచ్చు. మెయిన్ మనకి ప్లేస్ గుర్తు పెట్టుకోవాలి. ఉత్తరప్రదేశ్లో చాలా మనకి లోక్సభ సీట్లు కానీ రాజ్యసభ సీట్లు కానీ ఎక్కువ మనకి ఉత్తరప్రదేశ్కి ఉంటాయి. ఎందుకు ఎక్కువ అంటే జనాభాని బేస్ చేసుకుని మనకి సీట్లు అనేవి డివైడ్ చేస్తారు కాబట్టి మనకి ఉత్తరప్రదేశ్ ఎక్కువ అనమాట జనాభా. అందుకని మనకి లోక్సభ సీట్లు కూడా ఎక్కువ ఉంటాయి, రాజ్యసభ సీట్లు, లోక్సభ సీట్లు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు జనసాంద్రత ఎంత? జనసాంద్రత అంటే మనకు తెలుసు, ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో ఎంత జనాభా నివసిస్తున్నారనేది మనకి జనసాంద్రత. 2011 జనాభా లెక్కల ప్రకారం అయితే 382. ఇంపార్టెంట్, ఈ బిట్ చాలాసార్లు అడిగారు ఎగ్జామ్లో. 382, 382. మనకి 1000 మంది ప్రతి చదరపు కిలోమీటర్కి 382 మంది నివసిస్తున్నారన్నమాట. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు అక్షరాస్యత ఎంతంటే 73 లేదా 74, యాక్యురేట్గా చెప్పాలంటే 74.04%. చాలాసార్లు అడిగాడు, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారు. ఈ ట్రెండ్స్ అన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం పురుషుల అక్షరాస్యత ఎంతంటే 80%, మహిళల అక్షరాస్యత ఎంతంటే 64.63%. మనకి ప్రతి 100 మంది పురుషుల్లో 80 మంది చదివిస్తున్నారు పేరెంట్స్. ఆడపిల్లల్ని అయితే 80 మందిని చదివించట్ల, 64 మందినే చదివిస్తున్నారు అన్నమాట. సో మనకి పురుషుల మొత్తం ఓవరాల్ అయితే 74.04%. సో మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందాం? సింపుల్గా భారతదేశ సగటు అక్షరాస్యతని ఇంటర్మీడియట్ మార్క్స్గా గుర్తుపెట్టుకోండి. ఇంటర్మీడియట్ మనకు మ్యాథ్స్ ఏ మ్యాథ్స్ బి 75 మార్క్స్కి ఉన్నాయనుకోండి, మనకి ఎగ్జామ్ 75 కదా, దానికి ఒకటి తగ్గిస్తే 74.04 అనేది భారతదేశం యొక్క సగటు అక్షరాస్యత. సో పురుషుల అక్షరాస్యతకి ఏంటంటే మీకు బాగా ఇష్టమైనటువంటి సోషల్ సబ్జెక్ట్లో 100కి 80 మార్కులు వచ్చినాయి, అది పురుషుల అక్షరాస్యత. స్త్రీ ఒకే ఇంట్లో ఒక చెల్లి ఒక తమ్ముడు ఉంటే చెల్లికి 64 మార్కులు వచ్చినాయి, అన్నయ్యకేమో 80 మార్కులు వచ్చినాయి. మార్కులు అంటే మనకి చదువుకు సంబంధించింది కాబట్టి, అక్షరాస్యత కాబట్టి అలా గుర్తుపెట్టుకోండి. పురుషులకి 80, స్త్రీకి 64 అక్షరాస్యత, ఓవరాల్గా 74. ఓవరాల్గా ఏంటంటే highest marks intermediate highest marks ఏమో ఓవరాల్గా గుర్తుపెట్టుకోండి. పురుషులు స్త్రీలదేమో 10th class social ఎగ్జామ్లో వచ్చిన మార్కులుగా గుర్తుపెట్టుకోండి. 2011 జనాభా లెక్కల ప్రకారం మరి అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రాలు ఏంటి? అత్యధిక జనాభా ఉన్నాయి చెప్పుకున్నాం, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్. మరి బాగా చదువుతున్న రాష్ట్రాలు ఏంటి? మన భారతదేశంలో ఎక్కువ మంది చదువుకుంటున్న రాష్ట్రాలు ఏంటంటే కేరళ. కేరళ 94%, ప్రతి 100 మందిలో 94 మంది కేరళలో చదువుకుంటున్నారు. మిజోరాం, తర్వాత గోవా. కేరళ తర్వాత మిజోరాం, గోవా, ఈ మూడిట్లో మనకి అక్షరాస్యత అనేది చాలా ఎక్కువ ఉంది. కేరళ, మిజోరాం, గోవా. తర్వాత అత్యల్ప అక్షరాస్యత, చదువుకునే పర్సంటేజ్ తక్కువ ఎక్కడుంది? ఏ రాష్ట్రంలో ప్రజలు ఎక్కువగా చదువుకోవట్లేదంటే బీహార్. ఫస్ట్ బీహార్ ఉంది. తర్వాత మన ఏసీపీ అరుణాచల్ ప్రదేశ్కి షార్ట్కట్ అది అరుణాచల్ ప్రదేశ్ ఉంది. తర్వాత మనకి లాస్ట్ రాజస్థాన్, మూడో ప్లేస్లో మనకి రాజస్థాన్ ఉంది. బాగా చదువుకుండానేమో కేరళ, మిజోరాం, గోవా. అత్యధిక అక్షరాస్యత గల రాష్ట్రాలు కేరళ, మిజోరాం, గోవా. అత్యల్ప అక్షరాస్యత కలిగిన రాష్ట్రాలు ఏంటిది? బీహార్. బీహార్ ఎక్కువగా అప్పులు ఎక్కువ ఉంటాయి బీహార్కి, పేద రాష్ట్రంగా కూడా పిలుస్తారు. సో అలా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అలా అవడానికి కారణం తక్కువ మంది చదువుకోవడం. బీహార్.
ఏసీపీ గారు వెళ్ళారని గుర్తుపెట్టుకోండి. అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, బీహార్, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్. సో బీహార్కి రాజస్థాన్కి గొడవలు అయితే మధ్యలో మన అరుణాచల్ ప్రదేశ్ ఏసీపీ గారు వెళ్ళారు. సో బీహార్కి తక్కువ అక్షరాస్యత, అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో సగటు స్త్రీ పురుష నిష్పత్తి, మనకి స్త్రీ పురుష నిష్పత్తి కూడా చాలా ఇంపార్టెంట్, 1000:943. అంటే ప్రతి 1000 మంది పురుషులకి ఎంతమంది స్త్రీలు ఉన్నారంటే 943 మంది స్త్రీలు ఉన్నారు. 943, 943 మెంబర్స్ ఉన్నారు స్త్రీలు. అంటే మనకి ఇక్కడ స్త్రీల యొక్క జనన రేట్ అనేది తక్కువగా ఉందన్నమాట. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ సగటు స్త్రీ పురుష నిష్పత్తి పెద్దలైతే 1000:943, 1000:943. అయితే పిల్లలైతే 919, 919 మంది స్త్రీలు ఉన్నారు. 943 మంది ఏమో మనకి పెద్దలు, 919 మంది ఏమో మనకి చిన్నపిల్లలు, స్త్రీలు, పిల్లలు అన్నమాట. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి గల రాష్ట్రాలు ఎంతంటే కేరళ, తమిళనాడు. మనకి కేరళ, తమిళనాడు కూడా ఎక్కువ మంది అనమాట. ప్రతి 1000 మందికి 1084, అంటే 1000 కన్నా ఒక 84 మంది, అంటే మగవాళ్ళ జననం కన్నా అక్కడ ఆడవాళ్ళ జనన రేట్ అనేది ఎక్కువగా ఉంది అన్నమాట. తమిళనాడులో కూడా దగ్గర దగ్గరగా 1000కి 996 అన్నా కూడా చాలా గ్రేటే. సో కానీ ఓవరాల్గా చూసినట్లయితే 943నే ఉంది పెద్దలు, పిల్లలు 919నే ఉంది. కేరళలో మనకి స్త్రీ పురుష నిష్పత్తి ఎక్కువగా ఉంది. కేరళ తర్వాత మనకి తమిళనాడు, కేరళ 1084, తమిళనాడు వచ్చేసరికి 996. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యల్ప స్త్రీ పురుష నిష్పత్తి ఎక్కడుందంటే హర్యానా అండ్ జమ్మూ కాశ్మీర్. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో మనకి స్త్రీ పురుష నిష్పత్తి చాలా తక్కువగా ఉంది. ఇక లాస్ట్ పాయింట్ అండి, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మనం జనాభా 800 కోట్లను దాటింది. మనం ఇప్పుడు 2011 జనాభా లెక్కల ప్రకారం 700 కోట్లు దాటిందని చెప్పుకున్నాం కదండి, 6 బిలియన్స్ 700 కోట్లకు దాటిందని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ప్రజెంట్ మనకి సర్వేలు అవి చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. మొత్తం జనాభా మనకి 800 కోట్లయితే దాటడం జరిగింది. ఫిలిప్పైన్స్ రాజధాని మనీలాలో జన్మించిందంట ఒక చిన్నారి పాపతో మనకి ప్రపంచ జనాభా 800 కోట్లకు చేరినట్లు ఐక్యరాజ్య సమితి 2022 నవంబర్ 15వ తేదీన ప్రకటించింది. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న దేశం చైనా. వచ్చే ఏడాది కల్లా అంటే 2023లో జనాభాలో భారత్ అగ్రస్థానానికి చేరుకుంటుందన్నారు. అయితే ఇటీవల ప్రస్తుతానికి చైనానే ఉందనుకున్నాం, అది ఇప్పుడు 2022లో. 2023లో భారత్ అగ్రస్థానానికి చేరుకుంటుంది అన్నారు. ఎందుకంటే ఈ బుక్ అప్పటికి పబ్లిష్ చేయలేదు. సో ప్రెజెంట్ అయితే మనం క్రాస్ చేసాం, చైనాని క్రాస్ చేసి మనం ఫస్ట్ ప్లేస్కి వచ్చేసాం. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే అందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి నుంచి మనం డైలీ క్లాసెస్ అనేవి చేస్తాను ఖచ్చితంగా. Thank you all. Thanks for watching.